యోసేపు లైఫ్ గురించి మీకు కొద్దో గొప్ప తెలుసు కాబట్టి మీరు ఈ కలను ఈ విధంగా అధ్యయనం చేస్తున్నప్పుడు మీకు గగ్గురుపాటు కలిగించి ఎంటుకలు నెక్కబడుచుకునేటువంటి సన్నివేశం ఏంటంటే, దేవుడు చూపించినటువంటి కళ ఏంటి అంటే దర్శనం, అదే కళలో చిత్రం ఏంటంటే, ఒక పన నిలబడింది, మిగిలిన పనలన్నీ పడిపోయాయి. పనలోంచి వచ్చేదేంటి? ధాన్యం. పనలోంచి వచ్చేదేంటి? గోధుమలు. పనలోంచి వచ్చేదేంటి? తిండి. మిగిలిన 11 కింద పడిపోయినప్పుడు వీళ్ళు తిండి లేకుండా కాళ్ళు పట్టుకున్నప్పుడు తిండి పెట్టేది నేనే. యోసేపు చేసింది అదా కాదా చెప్పండి? యోసేపు చేసింది అదే. కరువు విస్తృతంగా వ్యాప్తి చెందుతున్నప్పుడు తిండి కోసం పర్టికులర్గా వాళ్ళు వచ్చింది, బొచ్చి తీసుకొని వచ్చింది అంటే తెలుసా, మా దగ్గర బంగారం ఉంది, మా దగ్గర గుగ్గిలం ఉంది, మా దగ్గర సాంబ్రాణి ఉంది, మా దగ్గర రకరకాలైన వస్తువులు ఉన్నాయి, ఇవన్నీ ఇస్తాం, మాకు కొంచెం తిండిస్తారా తినటానికి, మాకు తిండిస్తారా తినటానికి అని అడుక్కోవడానికి వచ్చాడు. ఆ పనొక్కటే నుంచోనుంది, ఆ పనొక్కటే నించోనుంది. కానీ అది దగ్గర దగ్గర 17 ఏళ్ల తర్వాత, 18 ఏళ్ల తర్వాత నిజమైన విషయం, 18 ఏళ్ల తర్వాత నిజమైన విషయం. ఆ కల వచ్చినప్పటి నుంచి నియర్లీ 18 to 20 years పట్టింది అది నెరవేరటానికి. ఆ కల నెరవేరేటంత వరకు కూడా నీకు చిత్రహింసలేగా, ఆ కల నెరవేరేటంత వరకు కూడా ప్రజలు నిన్ను హేళన చేసేవాళ్ళేగా. 23వ సంవత్సరం జనవరి 1వ తారీఖు నేను ఒక మాట అన్నా.
పర్సిక్యూషన్ లెవెల్లో India is the 8th most persecuting country in the world. Eighth. Saudi Arabia కంటే, సిరియా కంటే అతి ఎక్కువ పర్సిక్యూషన్ ఉన్నది ఇండియాలోనే. టాప్ అమెరికన్ సీక్రెట్ ఏజెన్సీని బట్టి ఒక నివేదిక ఏంటనంటే, 2023లో ఇండియాలో రిలీజియస్ కాన్ఫ్లిక్ట్స్ వలన జెనసాయిడ్ అంటే ఏంటి తెలుసా? ల్యాక్స్ ఆఫ్ పీపుల్ చచ్చిపోతారు, ల్యాక్స్ ఆఫ్ పీపుల్ని చంపేస్తారు. ఏ విధంగా అంటే, హిట్లర్ 6 మిలియన్ జ్యూస్ని చంపేశాడు, 60 lakh జ్యూస్ని చంపేశాడు. ఆ విధంగా 2023లో ఇండియాలో జరగబోతుంది అని చెప్పారు. That is 2023. అలాంటప్పుడు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పమంటారా? ఇక్కడ కూర్చొని ఈరోజు వాక్యం వింటున్నారే, 2024 మీలో చాలామంది చూడరు, చచ్చిపోతారు మీరు.
హ్యాపీ న్యూ ఇయర్ చెప్పమంటారా? మీరు మామూలుగా చచ్చిపోరు, పొడిస్తే చచ్చిపోతారు, కొడితే చచ్చిపోతారు, కాల్చేస్తే చచ్చిపోతారు. హ్యాపీ న్యూ ఇయర్ చెప్పమంటారా?
నన్ను 4 నెలలు ఏపారు, 4 నెలలు ఏపారు. ప్రతి కనబడినోడు నా మీద ట్రోలింగ్ చేసి తిట్టాడు. ప్రతి కనబడినోడు, వాడికి విలువన్నా లేకపోయినా, వాక్యం తెలిసినా తెలవకపోయినా ప్రతి ఒక్కడు నన్ను తిట్టాడు. కానీ 5వ నెల నుంచి మారిపోయింది పరిస్థితి. కొంతమంది మాట్లాడటానికి దమ్ము లేక సిగ్గు లేక నోరు మూసుకొని ఉంటే, కొంతమంది మాత్రం చెప్పగలిగారు, మేము తప్పుగా అనుకున్నాం, కాదు ఇది నిజమే అని, నిజమే అని. నేను ఇక్కడికి చాలా సంవత్సరాల నుంచి వస్తున్నాను, చాలా సంవత్సరాల నుంచి ఒక మాట చెప్తున్నాను. నేనేదో ప్రవక్తనని చెప్పట్లేదు, ప్రవక్తనని చెప్పట్లే, ప్లీజ్. నేను ఒక పొలిటికల్ అబ్జర్వర్ని అంతే. I'm not a prophet. దేవుడు నాకు ప్రవచన వరం ఇవ్వల. ప్రవచన వరం ఉన్నవాళ్ళు ఉన్నారా అంటే ఉన్నారు, నేను కాదు. I'm not that, నేను కాదు. ప్రవచన వరం ఉన్నవాళ్ళు మీరు నమ్ముతారా? Yes, I will believe. దేవుని వాక్యానుసారంగా వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు I will take it, నేను నమ్ముతాను. I'm not against the gift of prophecy. ప్రవచన వరానికి వ్యతిరేకని కాదు నేను. కానీ నేను చాలా స్పష్టంగా చెప్పిందంటే, I have a feeling, I have a sense, దేవుడు నాకెందుకో ఈ విధమైనటువంటి తృష్ణిస్తున్నాడు. భారతదేశం క్రైస్తవుల్ని హింసించే వాళ్ళలో నెంబర్ 1 దేశం అవుతుందని నా సొంత మిత్రులు అన్నారు. 19వ స్థానం నుంచి 10వ స్థానం రావడానికి 12 ఏళ్ళు పట్టింది. 19వ స్థానం నుంచి 10వ స్థానం రావడానికి 19 ఏళ్ళు పట్టింది. అర్థమైందా? 1వ స్థానానికి వస్తుందేమో, ఇంకో 20 ఏళ్ళు పట్టుద్దేమో, ఇంకో 25 ఏళ్ళు పట్టుద్దేమో అని అన్నారు. అంత దూరం వెళ్తుందని నేను అనుకోవట్లేదు. 2025 చాలా డిసైడింగ్ మూమెంట్. నాకు ఎందుకు అనిపిస్తుంది 2025 చాలా డిసైడింగ్ మూమెంట్. మీకు తెలుసో లేదో, జనవరి ఫస్ట్ వీక్లో వచ్చినటువంటి చాలా విశ్లేషణలు దేని గురించో తెలుసా? ప్రపంచంలో ఉన్నట్లుండి అందరూ గమనించింది ఏంటంటే, క్రైస్తవుల్ని అతి ఎక్కువ హింసించే దేశం నెంబర్ 1 భారతదేశం. ABN వాడు అరగంట సేపు దాని మీద విశ్లేషణ చేశాడు. నెంబర్ 1 భారతదేశం. భారతదేశంలో ప్రతి గంట, రోజుకి 24 గంటలు ఉంటాయి, వారానికి 7 రోజులు ఉంటాయి, నెలకు 30-31 రోజులు ఉంటాయి, సంవత్సరానికి 365 రోజులు ఉంటాయి. ప్రతి గంట, ప్రతి గంట భారతదేశంలో 4 క్రైస్తవుల్ని చంపుతున్నారు.
చావట్లేదు వాళ్ళు, చంపుతున్నారు. అది విశ్లేషణ, అది అనాలిసిస్, అది అనాలిసిస్. ప్రతి పావు గంటకి ఒక వ్యక్తి సస్తున్నాడు, క్రిస్టియన్ అని చెప్పుకొని సస్తున్నాడు. దేవుడు ఒక ఆలోచన ఇచ్చినప్పుడు అది నెరవేరక మునుపు ఇబ్బందులు చాలా ఉంటాయి. దాన్ని తట్టుకోగలిగే దమ్ముండాల. వాక్యాన్ని చెప్పినప్పుడు వాక్యాన్ని నమ్మిన వ్యక్తి ఆ వాక్యం ఇక్కడ చెప్పినట్లు దేవుడు చెప్పిన ఏ మాటైనను నిరర్ధకము కానేరదు అని నువ్వు నమ్మితే స్టాండ్ there strong, నిలబడి ఉండు. యోసేపు వాళ్ళ అన్నలు ఎగతాళి చేస్తూ ఉంటే, వాళ్ళ అన్నలు తిడతా ఉంటే సైలెంట్గా ఉన్నాడు ఆయన.
విక్రమ్ గురించి మీకు చెప్పాలి. పోయిన సంవత్సరం జనవరి 22వ తారీఖున నరేంద్ర మోడీ గారు ఒక ప్రతిష్ఠ చేశారు. మీ ఊర్లో చాలా చోట్ల బ్యానర్లు కట్టుకుని ఉంటారు. అప్పుడు ఏమని బ్యానర్ కట్టారంటే దాన్ని ప్రతిష్ఠ అని వదిలేలా, దాన్ని ఏమన్నారంటే ప్రాణ ప్రతిష్ఠ అన్నారు. సార్, ప్రతిష్టకి ప్రాణ ప్రతిష్టకి తేడా ఏంటండి అని అంటే, జనవరి 22వ తారీఖున జరిగింది ఏంటంటే, అయోధ్యలో మందిరాన్ని కట్టి ఒక రాయిని ఒక ఆయనకి ఇచ్చారు. ఇస్తే ఆ రాయిని ఒక బొమ్మ ఇచ్చి, ఈ బొమ్మ దీని మీద చెక్కాయా అంటే చెక్కాడు. ఇంతకీ వాళ్ళు ఇచ్చిన బొమ్మ ఏంటంటే బాలరాముడు, బలరాముడు కాదు, బాలరాముడు. బాలరాముడు అంటే చిన్నోడు, బాబుగా ఉన్నటువంటి రాముడిని ఇచ్చారు. ఆయన చెక్కాడు, చెక్కి దాన్ని పెట్టారు. కొన్ని వారాల పాటు ఆ రాయి మీద పూజలు జరిగాయి. 22వ తారీఖున జరిగింది ఏంటంటే, కొన్ని వేల మంది పురోహితులు వాళ్ళు వీళ్ళు పూజలు చేస్తా ఉన్నప్పుడు ఆ బాలరాముడు విగ్రహానికి ఇక్కడ ఒక గుడ్డ కట్టేశారు కళ్ళకే గంతలాగా. నరేంద్ర మోడీ గారు పెద్ద పెద్ద వాళ్ళందరూ చూస్తున్నప్పుడు, పూజలు జరుగుతున్నప్పుడు, మంత్రాలు చదువుతున్నప్పుడు ఆయన ఆ కళ్ళ గంతలు తీశారు. ఆ కళ్ళ గంతలు తీసినప్పుడు వాళ్ళ నమ్మకం ఏంటి అంటే, సాక్షాత్తు రాముడు వచ్చి ఆ రాయిలో వస్తాడని, ప్రాణం దాంట్లోకి వచ్చి ఉండిపోతుంది. ఆ క్షణం నుంచి అది విగ్రహం కాదు, ఆ క్షణం నుంచి అది రాయి కాదు, ఆ క్షణం నుంచి అదేంటనంటే రాముడు. మీరు ఎక్కడైనా ఈ మాట వినటం గమనించి ఉంటారుగా, దేవుడు వెలిశాడు ఇక్కడ అని అంటారు. ఎందుకంటారు ఆ మాట అంటే ప్రాణం ఆ రాతిలోకి వచ్చింది అని అర్థం. నరేంద్ర మోడీ గారు ఏమన్నారంటే, నేను అమ్మా నాన్నకు పుట్టినోడిని కాదు, ప్రత్యేకంగా దేవుడు నన్ను పంపించాడు, ఎందుకంటే ఈ కార్యక్రమం చేయడానికి. రాముడు గారు 560 సంవత్సరాల క్రితం ఇక్కడ ఉండేవాడు, ఆయన్ని బయటికి తరిమేశారు. రాముణ్ణి వెనక్కి తీసుకొచ్చి ఆయన స్థానంలో కూర్చోపెట్టడానికి దేవుడు నన్ను ప్రత్యేకంగా పంపించాడని పబ్లిక్గా చెప్పాడు ఆయన.
ఆ తర్వాత పార్లమెంట్లో మాట్లాడుతూ, మొదటిసారి ఎలక్షన్లు గెలిచాం, పాడైపోయిన రోడ్లు బాగు చేశాం. రెండోసారి ఎలక్షన్లు గెలిచాం, రోడ్డు బాగేసాం. మూడోసారి గెలుస్తాం, అప్పటికి ఇంకా ఎలక్షన్లు అవలా, మూడోసారి గెలుస్తాం. ఆయన అన్న మాట అది నెరవేరుతుందేమో తెలీదు, నెరవేరితే కనుక ఎంత భయంకరం ఉంటుందో కూడా నాకు తెలీదు. మూడోసారి మేము గెలుస్తాం, గెలిచి 1000 సంవత్సరాల రాజ్యం ఆరంభిస్తాం అన్నాడు ఆయన. ఆయన అన్న మాట అది పబ్లిక్గా పార్లమెంట్లో, 1000 సంవత్సరాల రాజ్యాన్ని ఆరంభిస్తాం. ఇప్పుడు మనం ఉన్న పరిస్థితి అది. ఈ సంవత్సరం వెలువడినటువంటి నివేదిక ప్రకారం ప్రపంచంలో క్రైస్తవుల్ని అతి ఎక్కువగా హింసించే దేశం ఏది అని అంటే నెంబర్ 1 ఇండియా అన్నారు. ఒకప్పుడు నార్త్ కొరియా ఉండేది నెంబర్ 1, ఆఫ్ఘనిస్తాన్ ఉండేది నెంబర్ 2, ఎరిట్రియా ఉండేది నెంబర్ 3, ఇరాన్ ఇరాక్ దేశాలు ఉండేవి 4, 5, పాకిస్తాన్ ఉండేది నెంబర్ 6. ఇప్పుడు వాటినన్నింటినీ మించిపోయి క్రైస్తవుల్ని అతి ఎక్కువగా హింసించే దేశం ఏదంటే నెంబర్ 1 దేశం ఇండియా అని అన్నారు. ఆ దేశంలో మనం ఉన్నాం, ఆ టైంలో మనం ఉన్నాం.